నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల రాజకీయ మార్పులు చేర్పులు ఊహలకి అందని విధంగా సంచలనాలకి వేదికగా మారింది ఆంధ్రప్రదేశ్. మరి ఏలూరుకు చెందిన మాజీ డిప్యూటీ సీఎం, వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నాయకుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడు ఆళ్ళ నాని గారు ఎవరి అంచనాలకు అందని విధంగా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి దగ్గర. మరి టీడీపీ తీర్థం పుచ్చుకున్న నాటి నుండి ఈ రోజు వరకు ఆళ్ళ నాని గారు ఎక్కడ ఉన్నారు, కనిపించడం లేదు అనేది రాజకీయ పార్టీలో ఏలూరులోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పెద్ద సంచలనంగా మారింది. సహజంగా ఆళ్ళ నాని గారు రాజకీయ వ్యవహార శైలి చాలా డిఫరెంట్గా ఉంటుందనేది నాని గారు అనుచరగణంలో కానీ రాజకీయాల్ని దగ్గరుండి చూస్తున్న వాళ్ళకి బాగా అర్థమయ్యే అంశాలు. ఆళ్ళ నాని గారు సహజంగా ఎమ్మెల్యేగా 2004 నుండి 2019 వరకు 3 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తించారు. టీడీపీలో జాయిన్ అయిన ఆళ్ళ నాని గారు ఎందుకు మౌనంగా ఉన్నారు అనే ప్రశ్న ఇప్పుడు ప్రతి ఒక్కరి మదిలో మెదులుతుంది. మరి ఎవరికి వాళ్ళే ఎక్కడికక్కడే ఆళ్ళ నాని గారు టీడీపీలో ఉంటారా, మళ్ళా వెనక్కి వెళతారా అనేది కూడా పెద్ద చర్చ నడుస్తుంది. కానీ ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకున్న అనుభవం, నేను సూక్ష్మంగా దాదాపుగా రాజకీయాల్ని 34 సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నాయకుడు ఏ విధంగా అడుగులు వేస్తారో, ఏ రాజకీయ నాయకుడు ఏ విధంగా అంచనాలకు అందని విధంగా వ్యవహరిస్తారో అది కొంతమందికి సాధ్యం, మరి కొంతమంది కూడా రకరకాల వ్యూహాల్లో ఉంటారు. రాజకీయ వ్యూహాల్లో ఆళ్ళ నాని గారి దిట్ట, అది అందరికీ తెలిసిన విషయం. ప్రస్తుతం టీడీపీ కూటమి అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు ఆళ్ళ నాని గారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు టీడీపీ అధికార కార్యక్రమాల్లో కూడా ఎక్కడ కూడా ఆళ్ళ నాని గారు పాల్గొనలేదు. మరి ఆయన సహజంగానే వివాదాలకు, అతీతంగా ఉంటారు. ఎవరిని రాజకీయ పరంగా విమర్శలు చేయరు, విమర్శలకి వేదికగా మారరు. అలాంటి ఆళ్ళ నాని గారు మరి వాళ్ళ టీడీపీలో జాయిన్ అయిన తర్వాత ఎందుకు మౌనంగా ఉంటున్నారు, యాక్టివ్గా ఎందుకు ఉండడం? మరి ఆళ్ళ నాని గారికి ఉన్న రాజకీయ అనుభవం కానీ ఆయన వ్యూహాలు కానీ ఏది చేసినా కూడా చాలా ఆలోచించి అడుగులు వేస్తారనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం ఆళ్ళ నాని గారి రాజకీయ వ్యవహారం. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. మరి ఇక్కడ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో బాధ్యతలు నిర్వర్తిస్తారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటారు, ఎమ్మెల్యేలు చూసుకుంటారు. వాళ్ళకి ఏం కావాలో ఏ అవసరాలు ఉన్నా కూడా స్థానిక ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గంలో అయినా టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడికక్కడే వాళ్ళ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలు తీర్చడంలో ఎమ్మెల్యేలదే కీలక పాత్ర. అట్లాంటప్పుడు ఆళ్ళ నాని గారు ఈ రోజుకి ఈ రోజే టీడీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి బయటకు వచ్చి టీడీపీ కార్యక్రమాల్లోనో లేదంటే ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేల యొక్క కార్యక్రమాల్లోనో అనవసరంగా జోక్యం చేసుకుని రాజకీయాల్లో మళ్ళా రకరకాలు పవర్ కేంద్రాలు, పవర్ పాయింట్స్ ఉండకూడదు. అలాంటి వాటికి ఆళ్ళ నాని గారు దూరం అనే ఒక సంకేతాన్ని ఇవ్వడానికి ఆళ్ళ నాని గారు వ్యూహాత్మకంగానే మౌనంగా ఉన్నారనేది మనకు అందుతున్న సమాచారం. అయితే మన ఎన్నికలు ఇప్పుడైతే లేవు, 2029 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు లేవు. ఒకవేళ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం ఆ సంవత్సరం ముందు ఆ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఖచ్చితంగా పార్టీకి పనిచేయాల్సిందే. ఆళ్ళ నాని గారు కూడా టీడీపీలో ఉన్నారు కాబట్టి టీడీపీలోనే కొనసాగుతారు అనేది 100కి 150% పక్కా అనేది చాలా క్లారిటీగా ఆళ్ళ నాని గారు అనుచర వర్గం నుండి వస్తున్న సమాచారం ఇది. ఒకప్పుడు వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, కానీ అట్లాంటి వ్యక్తే మరి ఆ కుటుంబాన్ని కాదనుకుని తెలుగుదేశం పార్టీలో చేరిన ఆళ్ళ నాని గారు మళ్ళా వైఎస్ఆర్ కుటుంబ పార్టీ వైపు అడుగులు వేస్తారా అనేది చర్చ నడుస్తున్న తరుణంలో ససేమిరా అట్లాంటిది ఆళ్ళ నాని గారు రాజకీయాల్లో ఉన్నంతకాలం జరగదు, అట్లాంటి దానికి అసలు అవకాశమే లేదు అనేది చాలా స్పష్టంగా ఆళ్ళ నాని గారు నిర్ణయించుకున్నారని వాళ్ళ అనుచరగణం కూడా అదే ఆలోచనతో అదే భావంతో ఉన్నారు అనేది నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఉంటే టీడీపీ, లేదు అనుకుంటే రాజకీయాల నుండి నిష్క్రమించడమే తప్ప మళ్ళా వెనక్కి వెళ్ళే ఆలోచన ఆళ్ళ నాని గారు రాజకీయ మేధావి కాబట్టి ఆయన అలాంటి పనులు చెయ్యరు అనేది ఆయన అనుచరగణం అంతా కూడా బాహాటంగానే అంతర్గతంగా కూడా అక్కడక్కడ చెప్పుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది.
కాబట్టి ఆళ్ళ నాని గారు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలోనే ఉంటారు, కొనసాగుతారు భవిష్యత్తులో. ఆ పార్టీ అధిష్టానం అంటే మరి ఆళ్ళ నాని గారు టీడీపీలో జాయిన్ అయినప్పుడే పెద్ద చర్చ నడిచింది. ఆంధ్రప్రదేశ్ టీడీపీ యువ నాయకుడు నారా లోకేష్ గారు అనుచరుడిగా, నారా లోకేష్ గారు కోటరీలో సభ్యుడిగా, నారా లోకేష్ గారి ఆదేశాలని క్రమం తప్పకుండా పాటిస్తూ లోకేష్ గారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలనేది ఆళ్ళ నాని గారి లక్ష్యం. అదేవిధంగా పార్టీ కూడా జాయిన్ అయినప్పుడు ఆ విధంగానే దిశానిర్దేశం చేశారని కూడా మనకున్న సమాచారం. ఈ క్రమంలోనే ఆళ్ళ నాని గారు నెల రోజులుగా, 6 నెలలుగా, సంవత్సరానికా అని లెక్కించడం కంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ గారు ఎప్పుడు యాక్టివ్ అవుతారో, రాష్ట్ర వ్యాప్తంగా కీలక బాధ్యతలోకి లోకేష్ గారు ఎప్పుడు వెళతారో అప్పుడు మాత్రమే ఆళ్ళ నాని గారు యాక్టివ్ అవుతారని కూడా మనకు అందుతున్న టీడీపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. మరి అప్పటి వరకు ఇదే మౌనాన్ని కొనసాగిస్తారు ఆళ్ళ నాని గారు అనేది కూడా ఒక సమాచారం. అప్పటి వరకు ఎక్కడా కూడా నియోజకవర్గాల్లో కానీ పార్టీ సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కడ కూడా ఏలు పెట్టకుండా మౌనంగా పార్టీ అధిష్టానం ఎప్పుడు ఏ పని చేయమంటే ఆ పని చేయడానికి ఆళ్ళ నాని గారు సంసిద్ధంగా ఉన్నారనేది మనకున్న సమాచారం. మరి భవిష్యత్తులో మరి నారా లోకేష్ గారు రాజకీయంగా ఒక కీలకమైన బాధ్యతలోకి వెళ్ళేందుకు కూడా దాదాపుగా రంగం సిద్ధమైందన్నట్టుగా కూడా మనకున్న సమాచారం. అది ఎప్పుడు ఏంటి అనేది ఇంకా కొంత సమయం పెట్టవచ్చాం, కానీ భవిష్యత్తులో నారా లోకేష్ గారు కీలక బాధ్యతలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆళ్ళ నాని గారు లాంటి వ్యక్తులు మళ్ళా రాష్ట్రంలోని జిల్లాల్లో కూడా కీలకంగా మారే అవకాశం లేకపోలేదు. ఇటీవల తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుల యొక్క అభిప్రాయ సేకరణలో ఆళ్ళ నాని గారు పాల్గొనలేదు కాబట్టి ఆళ్ళ నాని గారు మళ్ళా తిరిగి వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతారు అని ఒక ప్రచారం అయితే బాహాటంగానే జరిగింది. కానీ ఆళ్ళ నాని గారు ఎట్టి పరిస్థితిలో మళ్ళా వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. 100కి 150% తెలుగుదేశం పార్టీలోనే తన రాజకీయ జీవితం కూడా ఆ పార్టీలోనే కొనసాగుతుంది చివరి వరకు అనేది ఆళ్ళ నాని గారు చాలా ప్రగాఢంగా నిర్ణయించుకున్నారనేది ఆ వర్గీయుల నుండి అందుతున్న సమాచారం. కాబట్టి ఇప్పుడిప్పుడే బయటికి వచ్చి ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యే చేసే కార్యక్రమాలకి అడ్డు లేకుండా, వాళ్ళకి ఆటంకం కలిగించకుండా వాళ్ళ పనులు చేసుకునే విధంగా కూడా మరి తన వంతు పాత్ర అవసరం వచ్చినప్పుడు పార్టీ ఆదేశిస్తే మాత్రమే రంగంలో దిగడానికి అప్పటి వరకు మౌనంగా ఉండేందుకు ఆళ్ళ నాని గారు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మరి అప్పుడప్పుడు ఏలూరు వస్తున్నారు, వెళ్తున్నారు అనే ఒక సమాచారం ఉంది. ఎక్కువ శాతం ఉత్తరాంధ్ర జిల్లాల్లో అంటే విశాఖపట్నం కేంద్రంగా వాళ్ళు అక్కడే ఉంటున్నారనేది ఒక సమాచారం ఉంది. ఏదేమైనా భవిష్యత్తులో నారా లోకేష్ గారు చాలా కీలకంగా వ్యవహరించినప్పుడు మాత్రమే ఆళ్ళ నాని గారు కూడా ఆయన కోటరీలో సభ్యుడిగా కీలకంగా వ్యవహరించే అవకాశం ఖచ్చితంగా ఆ పార్టీలో ఉంటుందనేది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా టీడీపీలో కీలకమైన పదవి కూడా ఇస్తారు, వస్తుందని కూడా ఒక సమాచారం ఉంది. వచ్చినప్పటికీ కూడా పార్టీ పదవి వచ్చినా రాకపోయినా పార్టీలో ఇతరులకు ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏం ఆదేశిస్తే అది చేయడానికి మాత్రమే ఆళ్ళ నాని గారు అందరినీ కలుపుకుని సమన్వయంగా ముందుకు వెళ్ళడానికి మాత్రమే ఆయన ముందున్న ఎజెండా అని చెప్పి మనకున్న సమాచారం. ఆ ఎజెండా ప్రకారమే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి ఆళ్ళ నాని గారి పాత్ర కీలకంగా వ్యవహరిస్తారని కూడా మనకున్న టీడీపీ వర్గాల నుండి అమరావతి నుండి అందుతున్న సమాచారం. కాబట్టి ఆళ్ళ నాని గారు రాజకీయ జీవితం అంతా కూడా టీడీపీలోనే అనేది ఇప్పటికే ఆళ్ళ నాని గారు చాలా బలంగా తన అత్యంత సన్నిహితుల దగ్గర చెప్పినట్టు తెలుస్తుంది. మళ్ళా వెనక్కి అనే దానికి అసలు ఏమాత్రం కూడా అవకాశమే లేదు. బయట వచ్చే ఫీలర్స్ అన్నీ కూడా పుకార్లు మాత్రమే, ఎవరు దానికి నమ్మవలసిన అవసరం లేదు. రాజకీయాల్లో ఉన్నంతకాలం టీడీపీలోనే ఆళ్ళ నాని గారు కొనసాగుతారనేది తను ప్రగాఢంగా నమ్మి తన ముఖ్య అనుచరులు ఒకరిద్దరి దగ్గర మాత్రం వ్యాఖ్యానించారని కూడా తెలుస్తుంది. మరి ఆ దిశగానే ఆళ్ళ నాని గారు టీడీపీలో కొనసాగుతారని, భవిష్యత్తులో లోకేష్ గారు ఆదేశాలని అనుగుణంగా పార్టీ కోసం పనిచేస్తారని కూడా మనకు అందుతున్న సమాచారం. అప్పుడు కూడా పార్టీ పదవైనా లేదంటే చట్టబద్ధతతో కూడిన పదవైనా పార్టీలో ఎప్పటి నుండో ఉన్న నాయకులకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆళ్ళ నాని గారి ద్వారా ఎలాంటి రాజకీయ పరంగా, సాంకేతిక పరంగా కానీ, మీన్స్ రాజకీయ పరంగా కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా వాళ్ళతో కలిసి ప్రయాణం చేయటం, వాళ్ళతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొనటం, వాళ్ళతో కలిసి పార్టీ ఆదేశించిన ఆదేశాలని పాటించడమే ఆళ్ళ నాని గారు ముందున్న ప్రధాన లక్ష్యం అని చెప్పి కూడా మనకు అందుతున్న సమాచారం. ఈ క్రమంలో భవిష్యత్తులో అది నెల, సంవత్సరం, 6 నెలలు అనే దానికి కొలమానం లేదు. కానీ నారా లోకేష్ గారు యాక్టివ్ అయిన రోజు నుండి ఆళ్ళ నాని గారు లాంటి నాయకులు, అదేవిధంగా రాష్ట్రంలో చాలామంది లోకేష్ గారికి ఒక టీం ఉన్నారు. అన్ని జిల్లాల్లో ఒక క్వార్టర్ని పెట్టుకున్నారు. ఆ క్వార్టర్లో చాలా సీనియర్ని, సామాజిక వర్గాల వారిగా చాలామంది నాయకుల్ని తన అనుచరగణంగా తన కోటరీ సభ్యులుగా పెట్టినారు. ఎందుకంటే లోకేష్ గారి భవిష్యత్ రాజకీయాల్లో 2029 టార్గెట్గా మరి రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన పాత్ర పోషించబోతున్న నారా లోకేష్ గారు అన్ని జిల్లాల్లో తన టీంని పెట్టున్నారు కాబట్టి ఆ టీంలో భాగమే ఆళ్ళ నాని గారు కూడా నారా లోకేష్ గారి టీంలో సభ్యుడిగా జాయిన్ అయిన రోజే చెప్పాడని కూడా మనకు అందుతున్న సమాచారం. ఈ క్రమంలో ఖచ్చితంగా ఆళ్ల నాని గారు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతారు, పార్టీతోనే ఉంటారు, పార్టీ అధిష్టానం ఆదేశాలకు అనుగుణంగానే పనిచేస్తారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరితో కూడా కలిసి వారితో పాటు సమన్వయంగా ఉంటూనే వారి ఆలోచనలకు అనుగుణంగానే టీడీపీలో కొనసాగడానికి, టీడీపీలో పనిచేయడానికి, టీడీపీలో నిబద్ధత గల కార్యకర్తగా ఉండడానికి ఆళ్ల నాని గారు ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నారని కూడా మనకున్న సమాచారం. భవిష్యత్తులో మరి ఆళ్ల నాని గారు ఏ పదవిలో తెలుగుదేశం పార్టీలో ప్రజలకి మళ్ళీ దర్శనమిస్తారో, మరి ఏ విధంగా ఆ పార్టీకి కీలకంగా బాధ్యతలు నిర్వర్తించి మా పార్టీ కేడర్తో కలిసి ప్రయాణం చేస్తారు, శాసనసభ్యులందరితో కూడా కలిసి వెళ్ళడానికి వాళ్ళ ఆలోచనకు అనుగుణంగానే ఆళ్ల నాని గారు పనిచేయడమే తప్ప ఆళ్ల నాని గారు సపరేట్ ఎజెండా ఏమీ ఉండదు అనేది వారి అనుచర గణమంతా కూడా చెప్తున్నారు. మరి భవిష్యత్తులో లోకేష్ గారు యాక్టివ్ అయితే ఆళ్ల నాని గారు కూడా టీడీపీలో చాలా యాక్టివ్గా ఉండడానికి అవకాశం ఉందనేది టీడీపీ వర్గాల నుండి మనకు అందుతున్న సమాచారం. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.